తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం అండి. మనము ఈ వీడియోలనైతే కొత్త పెన్షన్ల గురించి, పిఎం కిసాన్ గురించి, కొత్త రేషన్ కార్డుల గురించి మరియు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం గురించి అయితే మనం ఈరోజు ఈ వీడియోలను అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు అయితే అందిస్తాను. సో ఖచ్చితంగా అయితే మీరైతే ఈ వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. సో మీరు చివరి దాకా చూడడం వల్ల మీకే ఉపయోగం ఉంటుంది. సో ఖచ్చితంగా చివరి వరకు చూడండి. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా మొదటిగా ఈ పెన్షన్లలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు అయితే ఆల్రెడీ ప్రారంభమయ్యాయి. సో రేపు మాత్రం ఒకటి నుండి పద్నాలుగు జిల్లాల వరకు ఈ కొత్త పింఛన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. సో అవి ఏ ఏ జిల్లాలో నేనైతే ఇప్పుడు మీకైతే చెప్తాను. సో అవి ఏ ఏ జిల్లాలంటే సంగారెడ్డి, కరీంనగర్, సిరిసిల్ల, రంగారెడ్డి, కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం, నాగర్ కర్నూలు, నల్గొండ, ఖమ్మం ఇలాగా కొన్ని జిల్లాల వరకు అయితే రేపు ఈ కొత్త పింఛన్ డబ్బులు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇంకా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానైతే ఈ కొత్త పింఛన్ల కోసం చాలామంది లబ్ధిదారులు అయితే ఎదురు చూస్తున్నారు. సో దీనిపైన మన ప్రభుత్వం నుంచి మన సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు మన గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్కనైతే కొత్త విడుదల అనేది విడుదల చేయడం జరిగింది. సో ఎవరైతే పాత పింఛన్ లబ్ధిదారులు ఉన్నారో, పెండింగ్లో పడ్డ పింఛన్లు ఉన్నాయో అటువంటి వారు అందరికీ ఈ పింఛన్ డబ్బులు అనేది పెండింగ్లో ఉన్న పెన్షన్ డబ్బులు అనేది తీసివేసిన తర్వాత కొత్త పెన్షన్ డబ్బులు అనేది అమలు చేయాలనే ఉద్దేశంతో మనకు ఈ రెండు వేల పదహారు రూపాయలను నాలుగు వేల పదహారు రూపాయలు చేస్తూ ఇచ్చిన హామీ మేరకు నాలుగు వేల పదహారు రూపాయలను ఆరు వేల పదహారు రూపాయలు కొత్త పెన్షన్ల కింద అమరుస్తూ మనకైతే ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా మనకు ఎవరెవరికైతే చాలామందికి గత రెండు మూడు నెలల నుంచి అయితే పింఛన్ డబ్బులు కట్ కావడం అయితే జరిగింది. సో వాటిని కూడా త్వరలోనే ఈ కొత్త పింఛన్ల రూపంలోనైతే అందిస్తామంటూ మనకైతే అప్డేట్ వచ్చింది. సో ఇంకా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే రెండో అప్డేట్లకు అయితే వెళ్ళిపోదాం. మనకు కొత్త రేషన్ కార్డులకైతే మనకు మార్గదర్శకాలను జారీ అయితే చేసింది. సో ఏవైతే దరఖాస్తులు ఉన్నాయో వాటితో పాటు కులగణన సర్వే ఆధారంగా రూపొందించిన జాబితా కేంద్రస్థాయి పరిశీలన బాధ్యతలను కలెక్టర్లు మరియు జిహెచ్ఎంసి కమిషనర్లు అప్పగించింది. సో ఎంపీడీవీలు, మున్సిపల్ కమిషనర్లు ముసాయిదా జాబితాలను గ్రామసభ వార్డుల్లో ప్రదర్శించి చర్చించ చర్చించిన తర్వాతే ఆమోదిస్తారు. కార్డుల్లో మార్పులకు అవకాశం అనేది మనకైతే ఏవైతే కొత్త రేషన్ కార్డులు వస్తున్నాయో మరియు వాటిలో ఏవైతే మార్పులు చేయాలనుకుంటున్నారో వాటి గురించి ఈ నెల ఇరవై ఇరవై ఆరో తారీఖు నుంచి ఈ కొత్త రేషన్ కార్డులను అయితే జారీ చేస్తారన్నట్టు మనకైతే అప్డేట్ వచ్చింది. సో ఇది పూర్తి ఇన్ఫర్మేషన్ ఏంటిదంటే ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి అయితే మనకు కొత్త రేషన్ కార్డులు అయితే వస్తున్నాయి. సో దీన్ని అయితే మనకు ఎవరెవరైతే అధికారులు ఉన్నారో వారి పట్ల అన్నీ చూసినాకనే మనకు ఈ కొత్త రేషన్ కార్డులు వస్తాయి అన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. ఇంకా మనము మరో అప్డేట్లోకి అయితే వెళ్ళినట్టయితే మనకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కూడా త్వరలోనే తేనున్నారు. సో ఎవరెవరికైతే ఇల్లు లేదో వారందరికీ కూడా ఇది వర్తిస్తుందని మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో దీని పట్ల ఈ కొత్త ఇల్లు అనేది నిర్మిస్తూనే ఉన్నారు చాలామందికి. సో ఇది మాత్రం కొంతమందికే వస్తున్నట్లు మనకైతే చెప్పడం జరిగింది. సో ఎటువంటి వారికి వస్తుందో మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. వ్యవసాయ భూమి లేని కూలీల కుటుంబాలకు అయితే వర్తిస్తుంది. సో మరియు ఉపాధి హామీ జాబ్ కార్డులు ఉండి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మరియు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కనీసం ఇరవై నాలుగు రోజులు ఉపాధి హామీ పని చేసిన వారికి అర్హులైతే ఉంటారట. సో ఇంకొకటి చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు, రేషన్ కార్డు ద్వారా కూలీల కుటుంబాన్ని యూనిట్లా గుర్తిస్తారు. లబ్ధి పొందాలంటే కుటుంబంలో ఎవరికి భూమి ఉండకూడదు. ఎవరెవరికైతే ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం రావాలంటే కుటుంబంలో ఎవరెవరికైతే ఇల్లు లేదో వారికి మాత్రమే వస్తుందని మనకైతే చెప్పడం జరిగింది. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఆరు వేల చొప్పున పన్నెండు వేలు రెండు విడతల్లో ఈ ఆరు వేలు ఆరు వేలు రెండు విడతల్లో ఖాతాలను అయితే జమ చేయబోతున్నారు. సో ఇది మాత్రం ఇది కూడా ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి అయితే తొలి విడతనైతే అమలు చేయబోతున్నారు. ఇదైతే మరో అప్డేట్. పిఎం కిసాన్ రూ రూపాయలైతే పదివేలకు అయితే పెంపు చేశారు. సో పిఎం కిసాన్ యోజన పథకం కింద రైతులకు కేంద్రం ఏటా రూపాయలు ఆరు వేలు ఇస్తుండగా ఈసారి అయితే మనకు పదివేలకు అయితే పెంపు చేశారు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టే బడ్జెట్లో ఈ మేరకు ప్రకటన ఉంటుందని సమాచారం అయితే వచ్చింది. ఇటీవల ఏపీ సీఎం చంద్రబాబు కూడా పెంపుపై మాట్లాడారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే కేంద్రం ఇచ్చే పదివేలతో పాటు తాము మరో పదివేలు కలిపి అన్నదాత సుఖీభవ పథకం కింద అమలు చేస్తామని అయితే మనకైతే చెప్పడం జరిగింది. సో పిఎం కిసాన్ ఏదైతే ఉందో గత కొన్ని సంవత్సరాలుగానైతే ఆరు వేల రూపాయలే మాత్రమే ఇచ్చారు. సో ఈసారి పదివేలకైతే పెంపు చేశారు. సో ఖచ్చితంగా ఎవరెవరికైతే అర్హులు ఉన్నారో పిఎం కిసాన్కు వారికి పదివేలు అయితే ఫిబ్రవరి నెలలోనైతే ఖాతాలో జమ అవుతాయి అన్నట్లు మనకైతే అప్డేట్ వచ్చింది. సో ఇవన్నీ అప్డేట్ల మూల ఏంటిదంటే ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి అయితే మనకు కొత్త రేషన్ కార్డులు మరియు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం, రైతు భరోసా ఇవన్నీ అయితే మన ఈ నెల జనవరి ఇరవై ఇరవై ఆరో తారీఖు నుంచి అయితే అమలు చేయబోతున్నారు. సో పిఎం కిసాన్ అయితే ఫిబ్రవరి నెలలోనైతే డబ్బులు జమ అవుతున్నాయి అన్నట్లు మనకైతే అప్డేట్ వచ్చింది. సో ఇది ఇవాల్టి అప్డేట్స్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
So thank you.